Hello friends, welcome back to our channel. సరిహద్దు దేశాల నుంచి ముప్పు పొంచిన నేపథ్యంలో సైనిక ఆయుధ శక్తిని పటిష్టపరుచుకునే దిశగా భారత్ వడివడిగా అడుగులు వేస్తోంది. కొత్తగా నూట పద్నాలుగు ఫైటర్ జెట్స్ కొనుగోలుకు భారత వాయుసేన ప్రణాళికలు రచిస్తోంది. అయితే వీటిల్లో తొంభై ఆరు విమానాలు మేడ్ ఇన్ ఇండియాలో భాగంగా భారత్లోనే తయారు కానున్నాయి. ఫలితంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం తలపెట్టిన ఆత్మనిర్భర్ భారత్ వైపు దేశం మరో అడుగు వేసినట్లుగా అయింది. కేవలం పద్దెనిమిది యుద్ధ విమానాలను మాత్రమే విదేశాల నుంచి భారత్ దిగుమతి చేసుకోనున్నారు. Buy Global and Make in India పథకంలో భాగంగా మొత్తం నూట పద్నాలుగు మల్టీరోల్ ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్లు కొనేందుకు చూస్తోంది వాయుసేన. ఈ పథకంలో భాగంగా విదేశీ విక్రయదారులతో భారతీయ సంస్థలు భాగస్వామ్యాన్ని ఏర్పరచుకోవచ్చు. ఈ మేరకు విదేశీ సంస్థలతో భాగస్వామ్యం అయ్యేందుకు భారత కంపెనీలకు అవకాశం కల్పిస్తారు. ఇటీవల భారత వైమానిక దళం విదేశీ యుద్ధ విమాన తయారీ సంస్థలతో సమావేశం నిర్వహించింది. మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్టులో భాగస్వామ్యం అవడంపై ఇందులో వారు చర్చించారు. ప్రణాళికలో భాగంగా తొలుత పద్దెనిమిది యుద్ధ విమానాలను విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటారు. తదుపరి ముప్పై ఆరు యుద్ధ విమానాలను భారత్లోనే తయారు చేస్తారు. వీటికి విదేశీ కరెన్సీ, భారత కరెన్సీలలో చెల్లింపులు ఉంటాయి. పూర్తిగా భారత కంపెనీలదే. చెల్లింపులు కూడా కేవలం భారత కరెన్సీలోనే ఉంటాయి. ఈ ప్రక్రియ కోసం టెండర్ను నిర్వహించనున్నట్లు సమాచారం. ప్రముఖ ఎయిర్ క్రాఫ్ట్ తయారీ సంస్థలు బోయింగ్, లాక్హీడ్ మార్టిన్, సాబ్, ఇర్కుట్ ఈ టెండర్లలో పాల్గొంటాయని తెలుస్తోంది. పాక్, చైనా దేశాల నుంచి నిత్యం ప్రతికూల పరిస్థితులు ఎదురవుతున్న వేళ ఈ నూట పద్నాలుగు ఫైటర్ జెట్స్ భారత వాయుసేనకు మరింత బలాన్ని చేకూర్చుతాయి. శత్రువులను భయపెట్టేందుకు ఇప్పటికే రఫేల్ యుద్ధ విమానాలను తన ఖాతాలో వేసుకుంది, ఆర్డర్లు ఇచ్చింది. ఇక పాతవిగా మారిన మిగ్ సిరీస్ యుద్ధ విమానాలను కొత్త వాటితో భర్తీ చేయాలని భారత వై వైమానిక దళం కోరుకుంటోంది. ఐదో తరం అడ్వాన్స్డ్ మీడియం యుద్ధ విమానాల ప్రాజెక్టు సంతృప్తికర స్థాయిలో ముందుకు సాగుతోంది. అయితే అవి మన చేతికి అందేసరికి చాలా సమయం పడుతుంది. నిర్వహణ ఖర్చులు తక్కువగా ఉండి ఎక్కువ సామర్థ్యం ఉన్న యుద్ధ విమానాల కోసం భారత్ చూస్తోంది. మరోవైపు భారత వైమానిక దళం మరో రికార్డు నెలకొల్పింది. ప్రపంచంలోని ఉత్తమ ఎయిర్ ఫోర్స్లలో దేశాల వారీగా చూస్తే మూడో స్థానంలో, వైమానిక దళాల వారీగా చూస్తే ఆరో స్థానంలో ఉంది. మొత్తంగా చైనా కన్నా మన ఎయిర్ ఫోర్స్ పైన ఉండటం గమనార్హం. World Directory of Modern Military Aircraft సంస్థ క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఈ ర్యాంకులను ఇచ్చింది. క్వాంటిటీతో పాటు క్వాలిటీ రెండింటిలోనూ అమెరికా దళాలు ప్రపంచంలోనే టాప్లో ఉన్నాయి. తొలి రెండు స్థానాల్లో U S Air Force, U S Navy నిలవగా రష్యన్ ఎయిర్ ఫోర్స్ మూడో స్థానం సాధించింది. తిరిగి నాలుగు, ఐదో స్థానాల్లో U S Army Aviation, U S Marine Corps నిలిచాయి. ఆరో స్థానంలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నిలిచింది. ఇదే దేశాల వారీగా చూస్తే మన ఎయిర్ ఫోర్స్ ప్రపంచంలోనే మూడో స్థానంలో నిలవడం గమనార్హం. ఉన్న China People's Liberation Army air ఫోర్స్లో ఏడో స్థానంతో సరిపెట్టుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.